Priyadarshi, Vishnu, Rag Mayur, Niharika తదితరులు నటించిన సినిమా మిత్రమండలి. బన్నీ వాస్ సమర్పించిన ఈ మూవీ పూర్తి కామెడీ ఎంటర్టైనర్ గా ప్రేక్షకులను ఆకట్టుకోవడానికి రిలీజ్ అయింది. మరి ప్రేక్షకులు ఈ సినిమా ఏ మేరకు మెప్పించిందో ఇంకోటి రివ్యూలో తెలుసుకుందాం. కథలకు వెళ్తే జంగ్లీ పట్టణానికి చెందిన నారాయణకు కులం పిచ్చి బాగా మొదలై ఆ ఏరియా ఎమ్మెల్యే సీటు కోసం గట్టిగా ప్రయత్నిస్తూ ఉంటాడు. తన తుట్ట కులానికి చెందిన వాళ్ళు వేరే కులాల వాళ్ళ రక్తాన్ని ఎక్కించుకోవాల్సి వచ్చినా వద్దనే రకం. ఇక కులాంతర వివాహాలైతే అస్సలు ఒప్పుకోడు. అలాంటి నారాయణ కూతురు స్వేచ్ఛ ఇంటి నుంచి పారిపోతుంది. ఈ విషయం బయట తెలిస్తే పరువు పోతుందని భావించి తన కూతురు కిడ్నాప్ అయిందంటూ ఎస్ఐ సాగర్ సాయంతో డ్రామా ఆట మొదలు పెడతాడు. ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ ద్వారా స్వేచ్ఛ మిస్సింగ్ వెనుక నలుగురు మిత్రులు చైతన్య, అభయ్, సాత్విక్, రాజీవ్ ఉన్నట్టు తేలుతుంది. ఈ నలుగురు స్వేచ్ఛ ఎవరి కోసం ఇంటి నుంచి బయటకు వచ్చింది, స్వేచ్ఛ కారణంగా ఈ నలుగురు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు, ఇలా నారాయణ ఏం చేశాడు, అసలు ఈ నలుగురు కథ ఏమిటి అనేది మిగిలిన కథ. ప్లస్ సీజన్కి వస్తే తుట్టకులానికి చెందిన ట్రాక్ నుంచి పోలీస్ వెన్నెల కిషోర్ ట్రాక్ తో పాటు ఒక ఫ్రెండ్స్ బ్యాచ్ వాళ్ళ మధ్య అల్లరి, అమాయకత్వం, సరదాల నేపథ్యంలో సాగిన సన్నివేశాలు బాగానే ఉన్నాయి. అలాగే ఈ డ్రామాలో కొన్ని ఫన్ ఎలిమెంట్స్ కూడా బాగున్నాయి. మొత్తానికి ఎంటర్టైనర్ మోడ్ లో సాగిన ఈ ఫిల్మ్ లో పాత్రలు మరియు వాటి చిత్రీకరణ, అలాగే ఆయా పాత్రల గెటప్స్ అండ్ సెటప్స్ బాగున్నాయి. అయితే ఇవి ప్రియదర్శి కామెడీ టైమింగ్ బాగుంది. అదేవిధంగా విష్ణు ఓయ్, రాగ్ మయూర్, ప్రసాద్ బెహరా పాత్రలు కూడా బెటర్ గానే సాగాయి. ఇక వీటివి గణేష్ పాత్ర కథలో కీలకమైన కులపిచ్చి పాత్ర గతంలో వచ్చిన చాలా సినిమాల్లో ఆ తరహా పాత్రని పోలి ఉండటంతో కొత్తగా అనిపించదు. కానీ వీటివి గణేష్ నవ్వించాడు. హీరోయిన్ గా నటించిన నిహారిక చక్కగా నటించింది. వెన్నెల కిషోర్, సత్యలతో పాటు మిగిలిన నటీనటులు కూడా తమ పాత్రల పరిధి మేరకు బాగా నటించారు. ఇక టెక్నికల్ టీం విషయానికి వస్తే సాంకేతిక నిపుణుల గురించి మాట్లాడుకుంటే ముందులో చెప్పుకున్నట్లు దర్శకుడు విజయేందర్ టేకింగ్ బాగుంది. అయితే మంచి కంటెంట్ రాసుకోవడం విఫలమయ్యారు. ఆయన రాసిన స్క్రీన్ ప్లే ఇంట్రెస్టింగ్ గా లేదు. సంగీత దర్శకుడు ఆర్ఆర్ ధ్రువాన్ని అందించిన సంగీతం పర్వాలేదు. అయితే సెకండ్ హాఫ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం కొన్ని కీలక సన్నివేశాలు ఆకట్టుకునేలా లేదు. సినిమాటోగ్రఫీ వర్క్ చాలా బాగుంది. ఇక ఎడిటర్ ఎడిటింగ్ వర్క్ కూడా పర్వాలేదు. నిర్మాతలు Kalyan Manthena, Bhanu Pratapa, డాక్టర్ Vijayendar Reddy Teegala నిర్మాణ విలువలు బాగున్నాయి. ఇంకా ఫన్గా చూసుకుంటే మిత్రమండలి అంటూ వచ్చిన ఈ కామెడీ డ్రామాలో కొన్ని ఫన్ మూమెంట్స్ అంటూ నటినట్ల పనితీరు, వారి పాత్రల చిత్రీకరణ బాగున్నాయి. కానీ సెకండ్ హాఫ్ లో ఇంట్రెస్టింగ్ డ్రామా మిస్ కావడం, కొన్ని చోట్ల స్లో నరేషన్ మరియు boring scenes, regular and repeated సన్నివేశాలు, ముఖ్యంగా ఆసక్తికరంగా సాగని కథనం వంటి అంశాలు సినిమాకి మైనస్ అయ్యాయి.